మీరు? వెళ్ళండి అని వాళ్ళు గద్దు గద్దిస్తున్నారు శిశువులు. యేసయ్య ప్రార్థన చేసేవాడు చూసి ఆపేసి నేరుగా ఎవరి దగ్గరికి వచ్చాడంటే శిశువుల దగ్గరికి వచ్చి వాళ్ళని చూసి వాళ్ళ మీద కోప్పడ్డాడు. చెప్పండి, కోప్పడి వాళ్ళని గద్దించి, అంటే ఇంత దూరం పాపము ఆ తల్లిగారు తీసుకొని వస్తా ఉంటే మళ్ళీ వెనక్కి పోమంటారా మీరు అని వాళ్ళని గద్దించి ఆ చిన్న బిడ్డను తీసుకొని ఒక్కొక్కరిని ఎత్తుకున్నాడు, కౌగిలించుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు, వారి మీద చేతులుంచి ప్రార్థించాడు. ఏమ్మా ఏం చేశాడు చూడు, ఎంత మంచి మనస్సు యేసయ్యది. ఇంకా శిష్యులు మాట్లాడలేదు. అయ్యో ఇటు మాట్లాడితే మందే తప్పు, యేసయ్య మన మీద కోపడ్డాడు, గద్దించాడు మనను అని ఎంతగా యేసు ప్రభు చిన్న బిడ్డలను ప్రేమించాడు అర్థమైంది కదా మీకు. అందుకు ఈ రోజు ఆ రోజు అనకుండా.